Welcome back to my YouTube channel Ramjyothi. Hi అండి, ఈరోజు కూడా మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో వచ్చేసి చిక్కుడుకాయ curry అండి, అలాగే చిక్కుడుకాయ fry. ఈ రెండు కూడా ఒక్క వీడియోలోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేసుకుందాం. మరి ముందుగా చిక్కుడుకాయలు తీసుకుని అటు ఇటు కూడా కాడలు ఒలిసేసుకోవాలి. కాడలు ఒలిసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని ఒలవాలి, ఎందుకంటే చిక్కుడుకాయ లోపల పురుగులు ఉంటాయండి, పచ్చగా కనపడవు. అవి జాగ్రత్తగా చూసుకుని ఒలుసుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసి స్టవ్ అంటించి ఒక బాండీలో ఈ చిక్కుడుకాయలు వేసి సరిపడా వాటర్, కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసేసి చాలామంది పారబోస్తూ ఉంటారు, అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే చిక్కుడుకాయల్లో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. మరి ఆ వాటర్తో పారబోసేటప్పుడు అవి కూడా పోతాయండి. అందుకని సరిపడా వాటరే వేసుకోవాలి. చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మరి చిక్కుడుకాయలు శుభ్రంగా ఉడికిపోయినాయండి. వాటర్ అంతా కూడా మిగలకోకుండా పీల్చేసినాయి. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు కర్రీస్ వండుతున్నాం కాబట్టి రెండు భాగాలుగా చేసుకుందాము. తర్వాత స్టవ్ అంటించేసి ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక రెండు మూడు ఎల్లుల్లిపాయ గర్భాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం తాలింపు దినుసులు కూడా వేసుకుందాము. వేగిపోయినాక సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా మగ్గిపోయినాక మనం ఒక భాగం తీసుకుని ఉంచాం కదా చిక్కుడుకాయలు, అవి వేసుకుందాము. ఈలోగా చిక్కుడుకాయలు మగ్గేలోపు చిక్కుడుకాయలో ఉన్న ఉపయోగాలు ఏంటో తెలుసుకుందామా?
చిక్కుడుకాయలలో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో ముఖ్యంగా ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్, పీచు పదార్థాలు, కాల్షియం, ఫోలిక్ ఆమ్లం, మాంసకృత్తులు ఉంటాయి. చిక్కుడుకాయలు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మధుమేహం మరియు గుండె జబ్బులు వంటి వాటిని నివారించడంలో సహాయపడుతుంది. చిక్కుడుకాయల ఉపయోగాలు. ఒకటి, జీర్ణ వ్యవస్థకు మేలు. చిక్కుడుకాయలలోని పీచు పదార్థం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. రెండు, గుండె ఆరోగ్యం. చిక్కుడుకాయలలోని కరిగే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మూడు, షుగర్ వ్యాధి నియంత్రణ. చిక్కుడుకాయలలోని ఫైబర్ మరియు ఇతర పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. మధుమేహం ఉన్నవారికి మేలు చేస్తుంది. నాలుగు, ఎముకల బలం. చిక్కుడుకాయలలోని కాల్షియం మరియు విటమిన్ డి ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడతాయి. ఎముకల సంబంధిత వ్యాధులను నివారిస్తాయి.
ఐదు, రోగనిరోధక శక్తి. చిక్కుడుకాయలలోని యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇది వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. ఆరు, శక్తిని అందిస్తుంది. చిక్కుడుకాయలలోని ప్రోటీన్లు మరియు ఇతర పోషకాలు శరీరానికి శక్తిని అందిస్తాయి. ఏడు, కండరాల పెరుగుదల. చిక్కుడుకాయలలోని అమైనో ఆమ్లాలు కండరాల పెరుగుదలకు మరియు అభివృద్ధికి సహాయపడతాయి. ఎనిమిది, మెదడు పనితీరు. చిక్కుడుకాయలలోని విటమిన్ బి ఒకటి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఇంకా తొమ్మిది, నిద్రలేమి సమస్య. చిక్కుడుకాయలలోని మాంగనీస్ నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి సహాయపడుతుంది.
విన్నారు కదండి చిక్కుడుకాయల్లో ఉన్న ఉపయోగాలు. అందుకని వారానికి ఒకసారైనా చిక్కుడుకాయ కూర వండుకుంటూ ఉండాలి, సరేనా? సరే, ఈలోగా చిక్కుడుకాయలు మగ్గిపోయినాయి కదా, మరి రుచికి సరిపడా సాల్టు అలాగే కొంచెం పసుపు వేసి మగ్గినాక మరి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. మరి టమాటా వేసినాక మూత పెట్టేసేసుకుని మరి ఈలోగా ఇంకో స్టవ్ అంటించి మరి బా ఇంకో బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక అందులో కూడా రెండు మూడు వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర తాలింపు గింజలు కూడా వేసి అవి మగ్గినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా మగ్గినాక మరి ఉన్న చిక్కుడుకాయలు వేసేసుకుని మరి వేపుకుంటూ ఉండాలి. ఫ్రైకి మాత్రం స్టవ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మంట సన్న మంట మీద మగ్గితేనే బాగుంటుంది. స్వీడ్ పెడితే మాడిపోతాయండి, అంత టేస్ట్ అనిపించవు. స్లోగా మంట పెట్టుకుని చక్కగా గరిటతో కలుపుకుంటూ వేపుకోవాలి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. అలాగే మరి చిక్కుడుకాయ టమాటా గ్రేవీ curry ఉంది కదా, మరి టమాటాలు మగ్గిపోయినాక రుచికి సరిపడా కారం అంటే ఒక స్పూన్ కారం వేసినాక ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవండి, చిన్న గ్లాసే పడతాయి. ఆల్రెడీ మనం వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి ఎంతో పట్ట వాటరు. కొంచెం వాటర్ వేసినాక ఒకసారి అటు ఇటు కలుపుకుని మూత పెట్టేసేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోద్దండి. వాటర్ మట్టుకి ఏమీ ఉండకూడదండి, శాంతం కూడా మగ్గిపోవాలి, ఓకేనా? ఒకసారి చిక్కుడుకాయ fry కూడా చూద్దామా? చూడండి చక్కగా మగ్గిపోయినాయండి.
ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకుందాము. మీకు ఇది మగ్గే వరకు కూడా గరిటతో కలుపుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే అడుగంటిపోతే చేదు వచ్చేస్తుంది, అసలు బాగోదు. అసలు ఇలా కలుపుకుంటూ ఉంటుంటే చక్కగా ఏగిపోతాయండి. సన్న మంట మీద ఇలా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి. మరి అలాగే దించేటప్పుడు కొంచెం పొడి మసాలా వేసుకుని దించేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పొడి మసాలా ఆప్షనేనండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మరి చిక్కుడుకాయ టమాటా మరి curry కూడా ఒకసారి చూసేద్దామా. చూడండి, చక్కగా ఎగిరిపోయింది, వాటర్ ఏమీ లేదు, ఆయిల్ కూడా పైకి తేలిందండి. చాలా బాగుంటుందండి ఇలా గనక మీరు వండుకుంటే. ఇది దించే ముందర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా జల్లేసేసుకుని ఇంకా కలిపేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. అయిపోయినాయండి, ఇంతే, చాలా ఈజీ. చిక్కుడుకాయ fry, చిక్కుడుకాయ టమాటా గ్రేవీ curry చూశారు కదా. నేను మీకు రెండు ఒకసారే చూపించాలని చెప్పేసి రెండు కర్రీలు ఈ వీడియోలోనే చూపించాను. మామూలుగా అయితే రెండు ఒకే రోజు వండనండి, ఎవరైనా అంతే కదా. చిక్కుడుకాయ fry వండిన రోజు చక్కగా రసం కానీ చారు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. curry వండటం వచ్చిన వాళ్ళు అయితే ఓకేనండి, మరి రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఎవరన్నా curry వండటం రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలామందికి రాదు కదా, అలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకే కంపల్సరీగా ఈ వీడియో షేర్ చేయండి. మరి అలాంటి వాళ్ళు చాలామంది మరి నేర్చుకుంటారు. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you for watching my video.